Welcome to Janatha Channel. Please subscribe, like, share. నేను మీ మంజుని. నోరూరించే తెలంగాణ ఆవకాయ పచ్చడి. ఇప్పుడు కావలసిన పదార్థాలు చూద్దాము. ఒక 10 మ్యాంగోస్ అండి, పెద్దవి తీసుకున్నాను నేను. మెంతులు 100 గ్రామ్స్, జీలకర్ర హాఫ్ కేజీ, ఎల్లిపాయలు ఓన్లీ ఎల్లిపాయలు తీసుకోండి, అవి ఒక కేజీ, ఎండుమిర్చి పోపుకి, ఆవాలు హాఫ్ కేజీ, ఆయిల్ కేజీ, సాల్ట్ తగినంత, రెడ్ చిల్లీ పౌడర్ 3 మ్యాంగోస్ అండి. ముక్కలుగా చేసుకోవాలి మ్యాంగోస్ని చిన్న చిన్నగా. ఇప్పుడు ఇవి ఆవాలని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే మళ్ళీ జీలకర్రను కూడా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యే తర్వాత కొంచెం మెంతులు ఇవన్నీ ఫ్రై అయ్యాక వీటిని పొడి కొట్టి పక్కన పెట్టుకోండి. పొడి కొట్టినాక వెల్లిపాయలను పేస్ట్గా చేసుకోండి. ఒక హాఫ్ కేజీకి ఎక్కువనే పేస్ట్ చేసుకోండి వెల్లిపాయలని. ఇవన్నీ పొడిలు కొట్టాక వీటిని మొత్తం ముక్కలకి పట్టించాలి, మ్యాంగోస్ ముక్కలకి. ఈ మ్యాంగోస్ ముక్కలకి అన్నీ పట్టించాక బాగా కలపాలండి. మ్యాంగోస్కి ముక్కలకి ఈ పొడులన్నీ పట్టాలి కదా, అప్పుడే మ్యాంగో ముక్క కొంచెం మంచిగా టేస్టీగా అవుతుంది. ఇవి బాగా కలిపినాక ఇందులోనే వెల్లిపాయలు వేసుకోవాలి. కొన్ని వెల్లిపాయలు ఉన్నాయి కదండి, పచ్చి పక్కకు తీసి అవి ఇందులో వేసేసుకున్నాను నేను. అలా అయితే వెల్లిపాయ గట్టిగా ఉంటుంది పచ్చడికి, అది నానిన కొద్దీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కారం తీసుకుందాము. కారము 2 గ్లాసుల కారంకి 10 మ్యాంగోస్కి 2 గ్లాసుల కారం, 3 మ్యాంగోస్ కారము సరిపోతుందండి. అందులో ఒక గ్లాసు సాల్ట్ కూడా కలుపుకుందాము. ఆ కారంలోనే ఒక గ్లాస్ సాల్ట్ కలుపుదాము. కరెక్ట్ కొలత అంటే 2 గ్లాసులకు ఒక గ్లాసు ఉప్పు సరిపోతుందండి. ఇవన్నీ బాగా కారం ఉప్పు బాగా కలిసేలాగా ఇట్లా మిక్సీ చేసుకోండి. మంచిగా చేతితోటి బాగా కలుస్తుంది. తర్వాత పేస్ట్ చేసిన వెల్లిపాయలది ఉంది కదా, ఆ వెల్లిపాయల పేస్ట్ ఈ కారంలో కలపండి. బాగా బాగా కలవాలండి ఈ వెల్లిపాయ పేస్ట్. అది మంచిగా శాక ఉండలు ఉండలు లేకుండా ఇట్లా పొడిగా చేయండి. కొంచెం మంచిగా కలుపుకొని ఇప్పుడు ఆయిల్ తీసుకుందాము. 1 కేజీ ఆయిల్ని ఒక గిన్నెలోకి తీసుకొని బాగా మరిగించాలి. మరిగినాక అది కొద్దిగా చల్లగా అయ్యే ముందు కొంచెం ఆవాలు జీలకర్ర వేయండి పోపులో. వేసాక అది ఒక బేషన్లోకి తీసుకొని బాగా చల్లార్చండి. ఆయిల్ బాగా చల్లారినాక ఆ కారం పేస్ట్ ఉంది కదండి, అందులో కలుపుకోండి ఆయిల్ని. అందులో కలిపినాక అది బాగా కలవాలండి కారం మంచి ఆయిల్. అది మొత్తం నీట్గా కలిపినాక ఉండలు లేకుండా సాఫ్ట్గా కలిసాక మనం ఈ కారం పొడిని తీసుకొని మొత్తం పేస్ట్ సాఫ్ట్గా కలిపినాక ఇది తీసుకెళ్ళి మనము మ్యాంగోస్ ముక్కలకి పట్టిద్దాము. ఇప్పుడు మ్యాంగో ముక్కలకి కారం మొత్తము సాఫ్ట్గా కలవాలి. మొత్తం వేసేద్దామండి, కారం మొత్తము పడుతుంది. ఈ పొడులు ఇవన్నీ వేసాం కదండి మనము, అవన్నిటికీ కారం కూడా మంచిగా పట్టాలి. అది మొత్తం కలిసేలాగా కలుపుకోండి బాగా. ఆయిల్ సరిపోలేదు అనుకోకండి, అది 2 డేస్ అయ్యాక ఆయిల్ చాలా వస్తుందండి. ఇది తెలంగాణ నోరూరించే ఆవకాయ పచ్చడి అండి.
చాలా మంచిగా ఉంది లాస్ట్ వరకు.